First time యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. అందుకే రైతుల కోసం ప్రభుత్వాలు కొత్త పథకాలను అందిస్తూ ఉంటాయి. వారిని ఆర్థికంగా బలపరిచేందుకు నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బడ్జెట్లో కూడా చంద్రబాబు సర్కార్ పెద్దపీట వేస్తుంది. రైతులకు శుభవార్తలను అందించింది. అన్నదాత కష్టాలు తెలియనివేం కావు. ప్రకృతితో పోరాడి పంట పండించాలంటే కత్తి మీద సామే. చివరికి పెట్టుబడి పోయి మిగిలేది చాలా తక్కువ. కానీ మట్టి మీద ప్రేమతో ఆ మట్టి మనిషి లాభమైనా నష్టమైనా వ్యవసాయమే చేస్తాడు. అలాంటి రైతులకు ప్రభుత్వాలు పథకాలు, ప్రోత్సాహకాలు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. ఆ ఉద్దేశంతోనే రైతులకు అండగా ఉండేందుకు కూటమి ప్రభుత్వం అన్నదాత అనే పథకాన్ని రాష్ట్రంలోకి తీసుకొస్తోంది. అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు పెట్టుబడి సాయంగా ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. దానిలో భాగంగానే బడ్జెట్లో అన్నదాత సుఖీభవ పథకానికి ఆరు వేల మూడు వందల కోట్లు కేటాయించారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా సరే అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయలు అందించేలా కేటాయింపులు చేశామని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు.
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సూచనలకు అనుగుణంగా శాఖల వారీ కేటాయింపులను గౌరవ సభ ముందు ప్రతిపాదిస్తున్నాను. వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు. ప్రముఖ వ్యవసాయ శాస్త్రవేత్త డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ గారి మాటలు నాకు గుర్తుకొస్తున్నాయి. వ్యవసాయం గాడి తప్పితే మరేదీ సక్రమంగా సాగడానికి అవకాశం ఉండదు. మన రాష్ట్ర వ్యవసాయ రంగం అరవై రెండు శాతం జనాభాకు ఆసరాగా ఉంటూ మన ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా నిలుస్తోందన్నది వాస్తవం. వ్యవసాయ రంగం ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉన్నప్పటికీ ఈ రంగానికి సంబంధించి అనేక కీలక పథకాలను అమలు చేయడంలో గత ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. వివిధ వ్యవసాయ పథకాల కింద చెల్లించవలసిన ఐదు వేల ఐదు వందల పది కోట్ల రూపాయల బక బకాయిలను గత ప్రభుత్వం చెల్లించలేదు. వీటిలో ఆరు వందల తొంభై మూడు కోట్ల రూపాయల బకాయిలను మా ప్రభుత్వం చెల్లించింది. రాష్ట్రీయ కృషి వికాసన వికాస్ యోజన కింద చేపట్టే డ్రిప్ ఇరిగేషన్ పథకాన్ని గత కొన్ని సంవత్సరాలుగా అమలు చేయలేదు. అసలు డ్రిప్ ఇరిగేషన్ ప్రాజెక్టుకున్న ప్రాధాన్యత గత పాలకులకు ఏం తెలుసు అధ్యక్ష? డ్రిప్ ఇరిగేషన్ అనేది ఈ దేశంలో లేని రోజుల్లో దాని ప్రాధాన్యతను గుర్తించిన నాయకుణ్ణి చూశాం. దేశమంతటా డ్రిప్ ఇరిగేషన్ ఉన్న ఈ రోజుల్లో దాన్ని నిర్లక్ష్యం చేసిన గత పాలకుణ్ణి చూశాం. ఈ సందర్భంగా డ్రిప్ ఇరిగేషన్ ఈ దేశం దేశంలోకి తొలి అడుగు ఎలా పెట్టిందనేది ఈ తరానికి తెలియజెప్పాల్సింది అధ్యక్ష. డ్రిప్ ఇరిగేషన్ గురించి ఎవరూ ఆలోచన చేయని తొంభయో దశకంలో ఇజ్రాయెల్ టెక్నాలజీని రాష్ట్రానికి తేవాలన్నారు చంద్రబాబు నాయుడు గారు.
మరోవైపు అసెంబ్లీలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. మొత్తం నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఒకటి నాలుగు కోట్లతో బడ్జెట్ను ప్రవేశపెట్టారు.
విత్తన రాయితీ పంపిణీకి రెండు వందల నలభై కోట్లు, ఎరువుల బఫర్ స్టాక్ నిర్వహణకు నలభై కోట్లు కేటాయింపులు చేశారు. ప్రకృతి వ్యవసాయానికి అరవై ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది కోట్లు కేటాయించారు. వ్యవసాయ యాంత్రీకరణకు రెండు వందల పంతొమ్మిది పాయింట్ ఆరు ఐదు కోట్లు, రైతులకు వడ్డీ లేని రుణాల కింద రెండు వందల యాభై కోట్లు, అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం అమలుకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు, ఉచిత పంటల బీమా కోసం ఒక వెయ్యి ఇరవై మూడు కోట్లు, వ్యవసాయ శాఖకు పన్నెండు వేల నాలుగు వందల ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు, ఉద్యాన శాఖకు తొమ్మిది వందల ముప్పై పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లు కేటాయించారు. అదేవిధంగా పట్టు పరిశ్రమకు తొంభై ఆరు పాయింట్ రెండు రెండు కోట్లు, సహకార శాఖకు రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు, పశుసంవర్ధక శాఖకు ఒక వెయ్యి నూట పన్నెండు పాయింట్ ఏడు కోట్లు కేటాయింపులు చేశారు. వ్యవసాయ విశ్వవిద్యార్థులకు నిధులు కేటాయింపులు చేశారు. ఆచార్య ఎన్జీ రంగ విశ్వవిద్యాలయానికి ఐదు వందల ఏడు కోట్లు, వైఎస్ఆర్ ఉద్యానవన విశ్వవిద్యాలయానికి తొంభై ఎనిమిది కోట్లు, వెంకటేశ్వర పశువైద్య విశ్వవిద్యాలయానికి నూట యాభై నాలుగు కోట్లు, ఏపీ ఫిషరీస్ విశ్వవిద్యాలయానికి ముప్పై ఎనిమిది కోట్లు కేటాయించారు. మత్స్యకార కుటుంబాలకు వేట నిషేధ కాలంలో ఇరవై వేలు అందిస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించిన విషయం తెలిసిందే. ఇందుకోసం బడ్జెట్లో రెండు వందల నలభై ఐదు కోట్లు కేటాయింపులు చేశారు. చేపల వేటకు వెళ్లి మరణించిన వారి కుటుంబాలకు మూడు పాయింట్ ఒక కోట్ల ఎక్స్గ్రేషియా బకాయిల చెల్లింపు, ఇందుకోసం ఎనిమిది కోట్లు కేటాయించారు. మత్స్యకార రంగం అభివృద్ధికి మొత్తం ఐదు వందల నలభై కోట్లు కేటాయించారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఏపీ జిఎస్డిపి మొదటి ముందస్తు అంచనాల ప్రకారం వ్యవసాయం జీవీఏలో యాభై ఏడు వేల నూట ఎనభై ఏడు కోట్లు, అంటే వ్యవసాయంలో వృద్ధి రేటు ఇరవై రెండు పాయింట్ ఎనిమిది ఆరు శాతంగా నమోదైంది. గత ప్రభుత్వం భూసార పరీక్షలను పూర్తిగా విస్మరించింది. మన ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో సాయిల్ హెల్త్ అండ్ ఫెర్టిలిటీ పథకం కింద పదమూడు పాయింట్ సున్నా తొమ్మిది కోట్లు నిధులు ఖర్చుతో నాలుగు లక్షల ముప్పై వేల భూసార పరీక్ష పత్రాలను రైతులకు అందించింది. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరంలో ఆరు లక్షల భూసార పరీక్ష పత్రాలు రైతులకు అందించడానికి లక్ష్యంగా పెట్టుకున్నాం. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు అప్పటి మన రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు అప్పటి మన ప్రభుత్వం రైతులు వారి పొలంలోని భూసారాన్ని సరిచేసుకుని మంచి దిగుబడి సాధించడానికి మూడు లక్షల మెట్రిక్ టన్నులు జింకు, జిప్సం, బోరాన్ వంటి సూక్ష్మ పోషకాలను రాయితీలతో రైతులకు అందించాం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గత ప్రభుత్వం సూక్ష్మ పోషకాల సరఫరా పూర్తిగా నిలిపివేసింది. తిరిగి మన ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరంలో ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల మంది లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో రైతులకి రాయితీపై సూక్ష్మ పోషకాలు పంపిణీ చేయడానికి నిర్ణయించాం.
వ్యవసాయానికి బడ్జెట్లో భారీగా కేటాయింపులపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా అన్నదాత సుఖీభవ పథకానికి భారీగా నిధులు కేటాయించడంతో పథకం కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా మొత్తం ఇరవై వేల రూపాయలను పెట్టుబడి సాయంగా రైతన్నలకు ప్రభుత్వం అందించనుంది. పీఎం కిసాన్ కింద అర్హత కలిగిన రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలకు ప్రభుత్వం పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేల రూపాయలను ఇవ్వనుంది. ఈ పెట్టుబడి సాయాన్ని మొత్తం మూడు విడతలుగా అందించాలని కూటమి ప్రభుత్వం భావిస్తోంది. పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను త్వరలోనే విడుదల కానున్నాయి. మే నుంచి అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసేందుకు కసరత్తు జరుగుతోంది.